అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి 7 మిద్దెల అనుభవాలను మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటి మాట దాచబడినటువంటి మిద్దె. చూడండి, యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనములో తన మిద్దె మీదకు ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను. చూడండి, మరి యెహోషువ ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి ఇద్దరిని పిలిచి, యెరికో పట్టణమును మీరు వేగి చూడండి, ఆ పట్టణము మీదుగా మనం వెళ్ళాలి, ఆ పట్టణాన్ని మనం జయించాలి అని తెలియచేసి ఉన్నప్పుడు యెహోషువ మాట ప్రకారం ఆ ఇద్దరు వెళ్ళారు. మరి వేగు చూస్తూ ఉన్నారు. అలాగునే మరి పట్టణస్థులకు ఆ సంగతి తెలిసిపోయింది. వారిని తరుముతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, పరిస్థితి ఎలా ఉంటుందో వారికి ఏమీ అర్థం కానటువంటి అయోమయమైనటువంటి సమయంలో చూడండి, యెరికో పట్టణములో మరి ఒక వేసి అయినటువంటి రాహాబు ఇంటిలోనికి వారు వచ్చినప్పుడు వారిని మిద్దె మీదకు తీసుకుని వెళ్ళింది, జనుప కట్టెలో దాచిపెట్టింది. మీరు త్వరగా వెళితే వారిని పట్టుకుంటారు, నా ఇంటికి వచ్చారు కానీ వారు వెళ్ళిపోయారని తరుముకుంటూ వచ్చినటువంటి వారితో తెలియచేసి ఉన్నది. వారు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అన్నది, ఇదిగో మీకు దేవుడి పట్టణమును తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు, కానీ నన్ను జ్ఞాపకం చేసుకునండి అని మరి విన్నవించుకున్నటువంటి కారణము చేత ఎర్రని తొగరు దారమును వారు ఇచ్చి నీ కిటికీకి దీనిని కట్టుకొనమని మరి వారు వాగ్దానము చేశారు. నిన్ను రక్షించుట మాకు మా యొక్క బాధ్యత అని వారు తెలియచేసి ఉన్నారు. చూడండి, ఈ చరిత్ర అంతా మనకు తెలుసు. అయినప్పటికీ కూడా మనం ధ్యానం చేసుకుంటే ఆ మిద్దె, దాచబడినటువంటి మిద్దె, అలాగునే దేవాది దేవుడు కష్టములో, శ్రమలలో, ఇబ్బందులలో, ఇరుకులో, మరి అనేకమైనటువంటి పరిస్థితుల్లో తరమబడుచు ఉన్నప్పుడు సాతాను చీకటి దుష్టుని అంధకార కార్యములలో నుండి, దెయ్యపు కార్యములలో నుండి, వ్యాధులు బలహీనతలలో నుండి మనలను దాచువారై ఉన్నారు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. చూడండి, రెండవ మాట, ప్రవక్తతో మాట్లాడు మిద్దే. మొదటి సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 25వ వచనం. పట్టణస్థులు ఉన్నతమైన స్థలము మీద నుండి దిగుచుండగా సమూయేలు సౌలుతో మిద్దె మీద మాట్లాడుచూ ఉండెను. సౌలుకు మరి తన యొక్క జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో తెలియదు. కానీ మరి గాడిదలు పోయాయని మరి వెతుక్కుంటూ వెళ్ళి ఉన్నాడు. అయితే సమూయేలు ప్రవక్తను కలుసుకొని ఉన్నప్పుడు మిద్దె మీద సమూయేలు ప్రవక్తతో మాట్లాడుచు ఉన్నాడు. సమూయేలు ప్రవక్త మిద్దె మీద ఉన్నటువంటి అనుభవం కలిగినటువంటి ప్రవక్త, దేవునితో సహవాసము చేసేటువంటి ప్రవక్త, దీర్ఘదర్శిగా మరి దాను మొదలుకుని బెయేర్షెబా వరకు దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉన్నటువంటి మరి ఘనమైన శ్రేష్టమైన ప్రవక్త అయి ఉండగా ఆ ప్రవక్తతో సౌలు మాట్లాడుతూ ఉన్నట్లుగా దేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే ప్రార్థనా జీవితమును మిద్దె అనుభవాన్ని కలిగి ఉంటామో ప్రవక్తలతో సహవాసము, పరిశుద్ధులతో సహవాసము, దేవునితో సహవాసము మనము కలిగి ఉండి వారమై ఉన్నాం. చూడండి, మూడవ మాట సమాధానము కలిగినటువంటి మిద్దె. సామెతలు 21:9 వచనములో గయాళితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు. నిజమే, సమాధానము లేకుండా, శాంతి లేకుండా ఎట్టి వారితో సహవాసము చేసినా కూడా నెమ్మది ఉండదు. కానీ దేవుని పిల్లలమైనటువంటి మనము మిద్దె మీద ప్రార్థనా జీవితము కలిగి, రక్షణ కలిగి, సన్నిధి కలిగి, ఒక మూల ఉన్న అనగా తక్కువ ఉన్నా కూడా మరి ఎంతో సంతోషము, ఎంతో ఆనందము, ఎంతో ధైర్యము ప్రభు మనకు అనుగ్రహించు వారై ఉన్నారు. నాలుగో మాట దిగి రాకూడనటువంటి మిద్దె. మత్తయి సువార్త 24వ అధ్యాయం 17 వచనములో మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకుని పోవుటకు దిగకూడదు. చూడండి, మిద్దె అనుభవము, పరిశుద్ధుల సహవాస అనుభవము, ప్రార్థన అనుభవము, భక్తి అనుభవము, వాక్య అనుభవము, రాకడ సిద్ధపాటు అనుభవము, ఎత్తైనటువంటి స్థలములో నివాసము చేసేటువంటి అనుభవం కలిగి ఉన్నటువంటి దేవుని పిల్లలమైనటువంటి మనము మరి ఆ దినమున మిద్దె మీద ఉన్నటువంటి వారు ఏదైనా తీసుకుని పోటకు ఇంటిలోనికి పోకూడదు. ఇల్లు అనగా ఈ లోక నటన, ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితులు, వీటిని తీసుకుని పోటకు మిద్దె మీద ఉన్నటువంటి అనుభవంలో నుంచి కిందకు దిగి రాకూడదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక తాను నిలబడినటువంటి వారు పడిపోకుండా జాగ్రత్తగా తన యొక్క ఆత్మీయ స్థితిని కాపాడుకునవలసినటువంటి వారై ఉన్నారు. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మనము సాగిపోవలసినటువంటి వారమై ఉన్నాం. నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుమని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క కృపను బట్టి మనము కొనసాగింపబడవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి, అదే విధముగా ఐదవ మాట ప్రభు సంస్కారపు మిద్దె. లూకా సువార్త 22వ అధ్యాయము 12వ వచనము. ప్రభు సెలవిస్తూ ఉన్నారు, మన కొరకు పస్కాను సిద్ధము చేయండి అని పేతురు యోహానులకు ప్రభు సెలవిచ్చి ఉన్నప్పుడు మేము ఎక్కడికి వెళ్ళదుము అంటే ప్రభు అంటూ ఉన్నారు, మీరు పట్టణంలోనికి వెళ్ళండి, నీళ్ళ కుండ పట్టుకుని ఉన్న ఒక ఆమె మీకు ఎదురుగా వస్తుంది. అప్పుడు మరి మేము పస్కాను ఎక్కడ భుజించుదుము అని ప్రభువు అడుగుచూ ఉన్నాడు అని మీరు అడిగినప్పుడు మరి ఒక సిద్ధపరచబడినటువంటి గొప్ప మేడగదిని మీకు చూపించినప్పుడు అక్కడ పస్కాను సిద్ధము చేయండి అని ప్రభువు సెలవిచ్చి ఉన్నారు. అదేవిధంగా ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరిగెత్తుకుని రండి, ప్రభువే మన విందు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక దేవుని పిల్లలారా, మన కొరకు ఆయన శరీరమును ఆయన రక్తమును మరి మనకు అనుగ్రహించి మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు కనుక ప్రాణదాత అయినటువంటి ప్రభు, రక్షణ అనుగ్రహించినటువంటి ప్రభు సన్నిధిలో మరి ఇట్టి అనుభవాన్ని మనము కలిగి ఉండి మరి ప్రభు రాకడ వరకు మనము మరి కొనసాగింపబడాలి. ఆయన సన్నిధిని మనము కలిగి ఉండాలి. అదేవిధముగా ఆరవ మాటను మనం గమనించిన వారమైతే చూడండి, మరి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 13వ వచనము, వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడ గదిలోనికి ఎక్కిపోయిరి. ఆది అపోస్తులైనటువంటి వారు పునరుద్ధానుడుగా తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళినప్పుడు చూడండి, వారందరూ కూడా ఒక మేడ గదిలో కూడుకుని మరి వారు ఏక మనస్సుతో ఏకాత్మతో ప్రార్థన చేయుచు ఉన్నారు. పరిశుద్ధాత్మ అనుభవం కలిగినటువంటి మిద్దె, ఆరవ మిద్దె. చూడండి, వారిలో ఒక్కొక్కరి మీద అగ్ని జ్వాలలుగా విభాగింపబడి పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఆవరించగా, వారిలో ప్రవేశించగా, దేవుని యొక్క సన్నిధి వారిలోనికి రాగా వారందరూ పరవశులయ్యారు. ఆత్మవశులై అన్ని భాషలతో మాట్లాడి దేవుని యొక్క చిత్తము కొరకు కనిపెట్టుకొనుచు మరి అనేక స్థలములలోనికి వెళ్ళి సువార్త ప్రకటించినటువంటి వారుగా దేవుని నామము కొరకు ఎంత శ్రమ అయినా ఎంత హింస అయినా నిలవబడినటువంటి వారుగా ఉన్నారు. అదే విధముగా ఇట్టి మిద్దె అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసమును మనం కలిగి ఉండాలి. సొంత బుద్ధితో యేసు స్వామి చేరలేము. మనం ఎంత నడిచినా ప్రభుని కలుసుకుని చెంత చేరలేము గనుక దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయవారై ఉన్నారు, ఆలోచన చెప్పువారై ఉన్నారు, నడిపించు వారై ఉన్నారు, మనలను బలపరచు వారై ఉన్నారు, ఆదరించు వారై ఉన్నారు గనుక ఇట్టి పరిశుద్ధాత్మ సహవాసము ఘనమైనటువంటి మిద్దె అనుభవము గనుక ఆయనతో మనము సాగిపోవాలి. ఏడవ మాట చూడండి, అపోస్తలుల కార్యములు మరి 10వ అధ్యాయము 9వ వచనములో ప్రార్థన కొరకు మిద్దె, పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకు వెళ్ళెను. దేవుని పిల్లలారా, ఏమి చేసినా కూడా ప్రార్థన చేయకపోతే దేవదాసయ్య గారు ఒక మాట సెలవిచ్చి ఉన్నారు. మరి ప్రార్థన చేయనటువంటి వాని యొక్క హృదయము పెద్ద పులులు ఉండేటువంటి గుహ వంటిది, మిడునాగులు ఉండేటువంటి పుట్ట వంటిది. నిజమే, ఈ లోక కార్యములన్నీ కూడా మరి హృదయములోనికి ప్రవేశిస్తాయి. ప్రార్థన చేయనటువంటి వారి యొక్క హృదయము భయంకరముగా ఉంటుంది. దేవుని పిల్లలారా, ప్రతిదినము ప్రార్థన చేయండి, ప్రతిదినము దేవునితో సహవాసం కలిగి ఉండండి. దేవుని కృప మీకు తోడుగా ఉంటుంది. ఏ పరిస్థితిలోనైనా, ఏ అవసరత వచ్చినా, ఏ అక్కర వచ్చినా ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పక సహాయము చేయవారై ఉన్నారు. 7 మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ప్రభు మనకు తోడైండి జయమిచ్చి నడిపించును గాక. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అందరికీ మరణాత.